ఒక చిన్న తోటలో ఒక వంకాయ పుట్టింది. పక్కనే ఉన్న టమాటా, దోసకాయ, మిర్చి అందరూ ఎప్పుడూ నవ్వుతూ ఉండేవారు. కానీ వంకాయ మాత్రం ఎప్పుడు తన తొడిమ మీదే బాధపడేది. ఇంత బరువైన తొడిమ నాకెందుకు వచ్చిందిరా? రోజూ ఉదయం సూర్యరశ్మి తాకినప్పుడు అది తన ప్రతిబింబాన్ని చూసేది. ఒకరోజు గాలి బలంగా వీచింది. వంకాయ ఎగిరిపోయింది. తన తొడిమ కూడా ఎగిరిపోయింది. ఇంతలో కింద నీళ్ళల్లో తన ప్రతిబింబాన్ని చూసి, వావ్, ఇప్పుడు నేను లైట్గా ఉన్నా. వెంటనే దాని క్యాప్ పెట్టుకుంది. స్టైలిష్గా కనిపించింది. టమోటా చూసి నవ్వింది. ఏమైందిరా నిన్ను? అప్పుడు వంకాయ నవ్వుతూ, నేను మార్చుకున్నది రూపం కాదు, దాన్ని చూసే నా దృష్టి. అప్పుడు మిగతా కూరగాయలు అర్థం చేసుకున్నాయి. స్టైల్ అనేది మనలో ఉన్న యాటిట్యూడ్లో ఉంటుంది, రూపంలో కాదు. వీడియోలో ఉన్న అంతరార్థం మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.